ఇప్పుడున్న అభివృద్ధి డెబ్బై ఐదేళ్లలో ఎప్పుడూ లేదని, సామాజిక న్యాయానికి రోల్ మోడల్ జగన్ అని రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు అన్నారు. సామాజిక న్యాయానికి సీఎం జగన్ పెద్దపీట వేశారని ఆయన అన్నారు. తొమ్మిది మంది రాజ్యసభ సభ్యుల్లో ఐదు మంది బీసీలకు సామాజిక న్యాయం కల్పించారని తెలిపారు. బీసీలకు ఏం అన్యాయం జరిగితే రక్షణ చట్టం తీసుకొస్తారు చంద్రబాబు అంటూ ఆయన ప్రశ్నించారు. మేనిఫెస్టోకి పవన్ హామీ ఇస్తున్నారని, ఈ హామీలు ఎవరు నమ్ముతారని ఆయన అన్నారు. జగన్ మళ్లీ అధికారంలోకి రావడం తథ్యమని, భీమిలి సిద్ధం ఇందుకు నిదర్శనమన్నారు.
నేను రుణాలు మాఫీ చేస్తానంటే రుణాలు మాఫీ చేయకపోతే మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓ మహిళలకి ఇరవై ఐదు వేల రెండు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు నాలుగు దఫాలుగా మొన్ననే ప్రారంభమైంది. మీ అందరికీ కూడా తెలుసు. ఆ కార్యక్రమాలు వాళ్ళకి నాలుగు దఫాలుగా రద్దు చేసినటువంటి కార్యక్రమం మీకు ఆసరా కార్యక్రమం చూసాం, రైతులు రుణమాఫీ చూసాం. కాబట్టి ఈ మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో అదే పవన్ కళ్యాణ్ గ్యారంటీతో ఈ రోజు చంద్రబాబు నాయుడు కొత్త మేనిఫెస్టోతో, కొత్త ఈశ్వర కలర్తో ఒక మేనిఫెస్టో తయారు చేస్తున్నాడు. కాబట్టి విశ్వ విశ్వసనీయతకి చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వడు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అటువంటి విశ్వ విశ్వసనీయతకి ఆయన తార్కాణం. ఒక ఉదాహరణ చూడండి, నేను.